నమస్కారం ఇరవయో తారీఖు జనవరి ఇరవయో తారీఖు కృష్ణరాజు గారు జయంతి జయంతి సందర్భంగా మా స్వగ్రామం మొగల్తూరులో షుగర్ మీద గ్యాంగ్రీన్ ఫామ్ అయ్యి కాలు మీద కురుపులు అయిన వారికి అట్లాంటి వారికి మంచి పేదలకి అందరి వైద్యం ఇక్కడ చేయడం కోసమని నేను పిల్లలు బాబు నిర్ణయించుకున్నాం అది ఇరవయో తారీఖు ఈ గ్రామంలో ఉన్న అందరూ ఎక్కడ ఈ గ్యాంగ్రీన్ పేషెంట్స్ ఉన్నారో అందరినీ మేము ఎంక్వైరీ చేసి రిజిస్టర్ చేయించి అందరికీ లండన్ నుంచి వస్తున్నారు డాక్టర్స్ హైదరాబాద్ నుంచి వస్తున్నారు అందరూ కలిపి ముప్పై మంది డాక్టర్స్ ఈ వైద్యం పేదవారికి అందాలని ఇక్కడ పెట్టాము మేము ఆ రోజు మీ అందరూ సహకారంతో ఆ వైద్యం చేస్తాము ఇది ఇలా కంటిన్యూ అవుతుంది ఈ రోజు తాగేది కాదు ఇది ఆల్ ఓవర్ ఇండియాలోనే ఎక్కడ ఈ ప్రాబ్లమ్స్ ఉన్నా మా డాక్టర్ వేణుగారు ఆధ్వర్యంలో ఒకటి రెండు ఆపరేషన్స్ ఎవ్రీ ఇయర్ చేద్దామని మేము నిర్ణయించుకున్నది చాలా కాస్ట్లీ ఆపరేషన్స్ ఇవి కానీ పేదవారికి మాత్రం ఎప్పుడు మేము అందుబాటులో ఉంటాం వాళ్ళకి ఇలాంటి ప్రాబ్లం ఈ గ్యాంగ్రీన్ పామ్మే షుగర్ ఉన్నవారికి ఉండే ఈ ప్రాబ్లం ఏదైనా కూడా ఇక్కడ ఈ వైద్యం లేదు కాబట్టి ఇండియాలోని లండన్ నుంచి ఆ డాక్టర్ని తీసుకొస్తున్నాం వేణుగా డాక్టర్ వేణు అని ఆయన ఆధ్వర్యంలో అపోలో డాక్టర్స్తో కలిపి రేపు ఇరవయో తారీఖుని ఇక్కడ అందే అందే కాలేజీలో పెట్టాం ఇది మీ ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా టెస్టులు చేయిస్తాము ప్రాబ్లం ఉన్నారు ఆపరేషన్ చేయిస్తాము ఇది మీ అందరూ వచ్చి వినియోగించుకోవాలని మరీ మరీ అందరికీ పిలుపునిస్తున్నాం మీరు మేము ఇస్తున్నాం మీకు పిలుపు మీ అందరూ ఇది ఉపయోగించుకొని హ్యాపీగా ఆరోగ్యంగా ఉండాలని మా కృష్ణరాజు గారి కోరిక మా కోరిక దాని మీద మేము మొగలుతూరు రెండు రోజుల ముందే రావడం జరిగింది అందరూ కూడా వచ్చి ఈ వైద్యాన్ని వినియోగించుకోవాలని మరీ మరీ కోరుకుంటున్నాం పిల్లలు నేను